కృత్రిమమైన బలం కోసం ఈ విధమైనటువంటి అప్రజాస్వామిక చర్యలకు ఎవరు పాల్పడ్డా సరే అది భవిష్యత్తులో వాళ్ళకి ఈ బలం బలంగా మిగిలేదానికి అవకాశం లేదు అనేటువంటిది మాత్రం చెప్తాను.
అంతే. Okay okay yeah okay okay yeah Krishnanjaneyulu గారు, ఇప్పుడు మీరు ఒక మాటని చెప్పారు ఏంటంటే ఆల్రెడీ వీళ్ళు అమ్ముడుపోయారు, ఆల్రెడీ కూటమికి సరెండర్ అయిపోయినటువంటి వాళ్ళు బస్సులో వెళ్తుంటే మీరు వెళ్ళి లాక్కోవాల్సినటువంటి అవసరం ఏందనేటువంటి అంశాన్ని మీరు లేవనెత్తారు. సో ఈ సందర్భంగా YCP కి సంబంధించిన నాయకులు మా వాళ్ళ మీద దాడి చేశారు, మమ్మల్ని కిడ్నాపులు చేశారని చెప్పి చెప్తే నాకు తెలిసి వాళ్ళ వేకుజాములో నిన్న సాయంత్రం అనుకుంటాను ఎవరైతే కనిపించకుండా పోయినటువంటి వాళ్ళు ఒక ఇది రిలీజ్ చేశారనమాట, వాళ్ళకి సంబంధించినటువంటి సెల్ఫీ వీడియో. ఒక్కసారి ఆ వీడియో మనం చూద్దాం, ఎందుకంటే మీరు మాట్లాడారు కాబట్టి, కోట్ చేశారు కాబట్టి అందుకే నా వీడియో చూపిస్తున్నా. ఒకసారి ప్లీజ్ సార్ ఆ వీడియో ఒకసారి ప్లే చేయండి ప్లీజ్.
నేను తెల్లారి జరిగినటువంటి సంఘటన వల్ల బయట వచ్చేస్తున్నాను. నేను సేఫ్గా ఉన్నాను.
నా పేరు డాక్టర్ అనీష్ రాయల్, నలభై ఐదు వారి కార్పొరేటర్. తెల్లవారుజామున కొంచెం హాస్పిటల్ తన బస్సులో గందరగోళం జరిగిన దానివల్ల నేను సేఫ్ ప్లేస్కి రావడం జరిగింది. అంతేగాని ఎవరు నన్ను కిడ్నాప్ ఏం చేయలేదు.
నా పేరు అమర్నాథ్ రెడ్డి. నన్ను ఎవరూ కిడ్నాప్ చేయలేదు. మేము వెళ్తున్నటువంటి ఓటేసానికి వెళ్తున్నటువంటి బస్సు కాడ రచ్చ జరుగుతూ ఉంటే మేమే భయపడి పక్కకి వెళ్ళిపోవడం జరిగింది. నేను దగ్గరలో ఉన్న మా విలేజ్లో ఉన్నాను. సాయంత్రం ఇంటికి చేరుతాను.
నా పేరు Mohan Krishna Yadav. Morning corporation deputy mayor election జరిగే జరగడానికి వెళ్ళేటప్పుడు, ఓటు వేయడానికి వెళ్ళేటప్పుడు ఆ బస్ దగ్గర గొడవ జరిగింది. ఆ గొడవ జరగడం వల్ల సేఫ్గా పక్కనున్న మాకు తెలిసిన వాళ్ళ ఇంటికి వెళ్ళడం జరిగింది. నేనే నేనైతే ఎక్కడ కిడ్నాప్ అలాంటిది ఏం అవ్వలేదు. నేను సేఫ్గా ఇంటికి తిరిగి వస్తాను.
నేను తెల్లారి జరిగిన.
యా ఓకే, ఇప్పుడు చూసాం మనం ఒకసారి రాయపాటి అరుణ గారి దగ్గరికి వెళ్ళే ముందు ఒకసారి ఇప్పుడు మనం చూసామండి అమర్నాథ్ రెడ్డి గారు, తర్వాత అనీష్ రాయల్. సో వీళ్ళిద్దరి గురించి నేను చెప్తాను. ఈ అనీష్ రాయల్ అనేటటువంటి వ్యక్తి కార్పొరేటర్గా ఉన్నటువంటి I mean గతంలో అధికారంలో ఉన్నటువంటి సందర్భంలో ఇళ్ళ దగ్గరికి వెళ్ళి మామూలు ఇవ్వలేదని చెప్పేసి కూల్చేసినటువంటి వ్యక్తి. ఈ వీడియోలు సోషల్ మీడియాలో కూడా హల్చల్ అయినటువంటి పరిస్థితి. సో ఆయన భయపడి వెళ్ళిపోయాడంట, బస్సులో ఏదో గొడవ జరుగుతూ ఉందని చెప్పేసి. సో అమర్నాథ్ రెడ్డి అనేటటువంటి కార్పొరేటరు తిరుపతిలో ఆయన దాదాపు నెంబర్ టూగా ఎదిగినటువంటి వ్యక్తి. అంటే కరుణాకర్ రెడ్డి గారికి ఆయన ఒక రకంగా చెప్పండి రైట్ హ్యాండ్. ఆర్థిక వనరులకు సంబంధించి ఈయన చేసేటటువంటి సెటిల్మెంట్లు తిరుపతిలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా తెలిసినటువంటి విషయం. సో ఈయన కూడా భయపడిపోయాడంట, బస్సులో ఏదో జరిగిపోతుంది, చాలా టెన్షన్గా ఉంది నాకు అని చెప్పేసి భయపడిపోయి వెళ్ళిపోయాడంట. ఎవరు కిడ్నాప్ చేయలేరని చెప్పేసి వాళ్ళే సెల్ఫీ వీడియో తీశారు. సో దాంట్లో ఉన్న వాస్తవం ఏంటో నేను దాని జోలికి వెళ్ళలేదు. రాయపాటి అరుణ గారు చెప్పండి, ఏంటి అసలు కూటమి కాలకేయులట, TDP Janasena గుండాలట? సో మన శేఖర్ రెడ్డి గారు కోట్ చేశారు ఈ మాటల్ని, వీటిని మీరు ఆమోదిస్తారా లేకపోతే ఏంటి మీ రియాక్షన్?
సార్, ప్యానెల్లోని పెద్దలకి, వీక్షకులకి మీకు నమస్కారం సార్. ఇప్పుడు అసలు ఎలక్షన్ జరగలేదు, నామినేషన్స్ ఎక్కడ దాఖలు వేయలేదు, ఎవరిని కూడా ఇళ్లలో నుంచి కిడ్నాప్ చేయలేదు, ఎవరిని కూడా కాళ్లలో నుంచి ఎముకలు కండరాల నుంచి బయటకు చేయించుకొచ్చేలాగా కొట్టి నామినేషన్లు వాపస్ తీయించలేదు, స్కూల్ నుంచి పిల్లల్ని కిడ్నాప్ చేసి తల్లిదండ్రులను బెదిరించి వాపస్ తీయించలేదు, భర్తని నాలుగు రోజులు కనిపించకుండా దాచేసి భార్యని ఎమోషనల్ గా టార్చర్ చేసి వాపస్ చేయించలేదు, ఇష్టారీతిగా ఇళ్ల మీదకి వెళ్ళి దాదాపు రెండు వందల ఎకరాల మా జామ తోట జామ తోటను రాత్రికి రాత్రి తగలబెట్టేసి తెల్లారి పొద్దుల్లోపు వాపస్ తీసుకోకపోతే ఇల్లు మిమ్మల్ని కూడా ఇందులో నేను తగలేస్తామని చెప్పేసి ఎక్కడ వార్నింగ్లు ఇవ్వలేదు. ఇప్పుడు నేను చెప్పిన ఈ సంఘటనలన్నీ కూడా గత స్థానిక సంస్థల ఎలక్షన్స్ అప్పుడు కర్నూలు, అనంతపురం, కడప డిస్టిక్ లో నమోదైన పోలీస్ స్టేషన్స్ లో ఇవాళకి కూడా ఎఫ్ఐఆర్ నంబర్లు అలాగే ఉంటే మీరు కావాలంటే మీ మీడియా ద్వారా అదే శేఖర్ రెడ్డి అన్న తీసుకెళ్ళి వెరిఫై చేసుకోవచ్చు సార్ క్లియర్ గా. ఇంత దారుణాతి దారుణమైన సంఘటనలు గత ప్రభుత్వంలో YCP చేసింది. అలా వాళ్ళు చేశారు కదా అని చెప్పేసి ఈ రోజు మేము చేస్తాము లేదా మేము చెయ్యటం రైట్ అని చెప్పేసి నేను అస్సలు అనట్లేదు, మేము చెయ్యం కూడా. క్లియర్ గా నిన్న జరిగిన విషయం ఏంటి అంటే బల ప్రదర్శన ప్రదర్శించుకోవాల్సినటువంటి అవసరం మాకొచ్చినప్పుడు పార్టీ మారేటువంటి అవకాశం వాళ్ళకు వచ్చింది. ఆ అవకాశాన్ని వాళ్ళు వినియోగించుకొని ఇమీడియట్ గా కండువా చేంజ్ చేసుకొని మా వైపు తమ బల ప్రదర్శన తెలియజేసి మాకు మద్దతు ఇవ్వడానికి సిద్ధమయ్యారు. ఎందుకంటే గతంలో కూడా ఇందాక కృష్ణాంజనేయులు గారు అన్నట్టు ఎక్కువ పర్సెంట్ ఏకగ్రీవాలు చేశారు, బలవంతంగా బెదిరించి భయపెట్టి నామినేషన్లు వేయనివ్వకుండా ఇష్టం ఉన్నా లేకపోయినా ఏకగ్రీవాలు చేశారు. కాబట్టి స్థానికంగా అక్కడ బలం అనేది లేకుండానే నాయకులుగా ఎంపికైన వాళ్ళు ఉన్నారు. కాబట్టి వాళ్ళంతా వాళ్ళు ఒక కేవలం ఆ రోజు ఆర్థికంగా స్వార్థం చూసుకొని రాజకీయంగా లబ్ధి చూసుకొని అట్లా చేశారు. ఈ రోజు అదే ఆర్థిక స్వార్థం రాజకీయ లబ్ధి కోసం ఈ రోజు కూడా అట్లాంటి కండవా మార్పు చర్యలకే పాల్పడి స్వచ్ఛందంగా వాళ్ళకు వాళ్ళు కూటమికి మద్దతు ఇవ్వడానికి బస్సులు ఎక్కి అక్కడ తెలిపింది ఎవరు? ఎవరైతే YCP పార్టీలో నుంచి మారుతున్నారో వాళ్ళని, ఎవరైతే YCP పార్టీలో ఉన్నారో వాళ్లే ఆపారు. ఇందులో కూటమి నాయకత్వం కానివ్వండి, కూటమిలో ఉన్న పార్టీలో క్యాడర్ కానివ్వండి చేసిన తప్పేమీ లేదు. క్లియర్ గా వాళ్ళలో వాళ్లే మారే వాళ్ళు, మారకుండా ఉన్న వాళ్ళ మధ్య వచ్చినటువంటి విభేదాల వల్ల నిన్న రాష్ట్ర వ్యాప్తంగా జరిగినటువంటి గందరగోళాలన్నీ కూడా స్థానిక సంస్థల ఎలక్షన్స్ లో మాకు ఖచ్చితంగా మద్దతు ఉండిద్ది అని మేము హండ్రెడ్ పర్సెంట్ నమ్ముతున్నాం. కాబట్టి YCP కి ఓపెన్ గా చెప్తున్నాం, మీరు నామినేషన్లు వేయండి, మీరు పోటీలో నిలబడండి, మీరు ప్రజాక్షేత్రంలోకి వెళ్ళండి, మేము అడ్డుకోము. కానీ ఇది వాళ్ళ ఎలక్షన్ కాదు, నామినేషన్లు వేయలేదు, మిమ్మల్ని అడ్డుకోవాల్సిన అవసరం కూడా మాకు లేదు. కానీ మీ నాయకుడు కార్యకర్తల పరిస్థితి ఏంటి, నాయకుల పరిస్థితి ఏంటి, ఇప్పుడు ప్రస్తుతం ఎలా ఉంది వాళ్ళ పరిస్థితిని పట్టించుకోకుండా ఎంతసేపటికి Tadepalli to Bengaluru, Bengaluru to London తిరుగుతూ కింద గ్రౌండ్ లో క్యాడర్ ఎలా ఉంది అన్న విషయాన్ని కూడా పట్టించుకోకుండా నిర్లక్ష్యానికి గురి చేసి వాళ్ళ బాధలు ఏంటనేది కూడా తెలియకుండా తిరుగుతున్నాడు. కాబట్టి వెక్స్ అయిపోయి ఇంకా నాలుగున్నర సంవత్సరం కూటమి ప్రభుత్వంలో మనం ఉండాలి కాబట్టి మన నాయకుడు మన బాగోగులు పట్టించుకోవట్లేదు కాబట్టి ఇప్పుడు కూటమి నాయకత్వంలోకి వెళ్ళడానికి మనకు ఒక అవకాశం వచ్చింది కాబట్టి ఖచ్చితంగా కండువా మార్చుకొని వాళ్ళ వైపు మనం వెళదాం. రానున్న రోజుల్లో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో మనం కూడా భాగస్వాములు అయ్యి జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి దాష్టిక పరిపాలన నుంచి మనం తప్పించుకుందాం అని చెప్పేసి క్లియర్ గా వాళ్ళు భావించారు. కాబట్టి కండువాలు మార్చుకొని బల ప్రదర్శనలో కూటమికి మద్దతు ఇచ్చారు. దీంట్లో కూటమి నాయకత్వం చేసిన తప్పేంటి? మేము ఎవరిని కొట్ల, మేము ఎవరి పొలాలు తగలబెట్టలా, మేము ఎవరి పిల్లల్ని కిడ్నాప్ చేయలే, మేము ఎవరి ఇల్లులు కూలగొట్టలా, మేము ఎవరిని కాళ్ళ నుంచి ఎముకలు బయటకు పొడుచుకొచ్చేలాగా కొట్టలేదు.
ఉమ్, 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 ఉమ్,
మా మీద ఎలాంటి ఎఫ్ఐఆర్లు అట్లాంటి క్రిమినల్ ఎఫ్ఐఆర్లు నమోదు అవ్వలేదు. ఇందులో కూటమి ప్రభుత్వం చేసిన తప్పు ఎక్కడ కనిపిస్తుందో శేఖర్ రెడ్డి గారు చెప్పమని చెప్పండి.
ఉమ్, ఉమ్. Okay okay yeah okay Shekhar Reddy గారు రియాక్ట్ అవ్వండి. రాయపాటి అరుణ గారు, కృష్ణాంజనేయులు గారు, నిర్మల గారు.
నలభై రెండో డివిజన్ సార్
ఉమ్, ఆ, చెప్పండి.
సార్ నలభై రెండో డివిజన్ తిరుపతి సార్. నలభై రెండో డివిజన్ కార్పొరేటర్ గా ఉన్నటువంటి నా పేరే సార్, ఆయన పేరు కూడా శేఖర్ రెడ్డి.
ఉమ్.
కూటమికి.